రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఐకమత్యంగా ఉండి సమస్యలను పరిష్కరించుకోవాలని రాష్ట్ర బీసీ సాధికారిక సంఘం గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. vemulawada పట్టణంలోని మొదటి బైపాస్ రోడ్లో గల మున్నూరు కాపు సత్రం ఎదురుగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు చెందిన బీసీ సాధికారత సంఘం కార్యాలయాన్ని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం కన్వీనర్ పొలాస నరేందర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండదేవయ్య మాట్లాడుతూ ఉత్తర తెలంగాణ జిల్లాల బీసీ సాధికారత సంఘం కార్యక్రమాలు నిర్వహించుటకు గాను vemulawada అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో vemulawada లో కార్యాలయం ప్రారంభించినట్లు తెలిపారు. బీసీలు ఐక్యంగా ఉండి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని, బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్య, ఉపాధి పరంగా అభివృద్ధి చెందేందుకు పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. గత అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీసీలకు చేసిన వాగ్దానాలను రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు నెరవేర్చాలన్నారు. బీసీ జనాభా ప్రాతిపదికపై అన్ని ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర బీసీ సాధికారత సంఘం నాయకులు మరియు నూతనంగా ఎన్నికైన పట్టణ బీసీ సాధికారత సంఘం కార్యవర్గాన్ని సన్మానించారు. ఈ సమావేశంలో పట్టణ బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు తూపుకారి సత్యయ్య, ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేష్ తో పాటు రాష్ట్ర బీసీ సాధికారత సంఘం general secretary Jallapalli Venkateswararao, cinema hero Kiran Chalapathirao, Boppa Devaiah, Maram Kumar, కూరగాయల కొమరయ్య, కొండ కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఉత్తర తెలంగాణ జిల్లాలకు vemulawada పట్టణంలో మన రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఈ యొక్క పుణ్యక్షేత్రంకి రాష్ట్రంలోని నలుమూలల నుండి చాలామంది వస్తుంటారు. మన బీసీ కులాల వాళ్ళు కూడా లక్షలాది మంది దర్శనం కొరకు ఇచ్చేస్తుంటారు. ఇక్కడ కార్యాలయం ఉంటే మరి పరిపాలన సౌలభ్యం కొరకు, వారికి అందుబాటులో ఉండడానికి కొరకు తరచుగా ఈ ఉత్తర తెలంగాణ జిల్లాల సమస్యల గురించి, సమస్యల పరిష్కారం గురించి, భవిష్యత్తులో మన సమస్యల పైన ఎలా పోరాటం చేస్తే బాగుంటుంది, వాటికి ఎలా కృషి చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంగానే ఈ పుణ్యక్షేత్రంలో మరి ఉత్తర తెలంగాణ జిల్లాల కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవాలని మరి గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య గారు చక్కటి నిర్ణయం తీసుకున్నందుకు ఈ సందర్భంగా వారిని అభినందిస్తున్నాను. ఇకపోతే ఈ బీసీ సాధికారిత సంఘం లక్ష్యం, ఉద్దేశాలు, ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటంటే మనం ప్రధానంగా ముందుగా బీసీలు ఐక్యంగా ఉండాలి, బీసీలంతా ఏకతాటిపైకి రావాలి. సమస్యల పరిష్కారం కొరకు మనం సంఘటితంగా ఉండాలంటే సంఘాలు అవసరం. సంఘాలు లేనిది మరి మనం పటిష్టంగా ఉండము, పారదర్శకంగా ఉండము, వాటి పరిష్కారానికి మార్గం కూడా దొరకదు. మరి ఈరోజు బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందాలంటే జనాభా ప్రాతిపదిక పైన మనకు ప్రభుత్వాలు గుర్తింపునివ్వాలి.
ఈ vemulawada పుణ్యక్షేత్రంలో ఇక్కడ 5 జిల్లాలు దాదాపుగా ఉత్తర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 5 జిల్లాలు ఈ vemulawada పుణ్యక్షేత్రంకు చాలామంది వస్తుంటారు. మరి ఇక్కడనే మనము రాష్ట్ర కార్యాలయము మనం ప్రారంభోత్సవం చేసినట్టయితే ఎవరైనా కూడా ఒక 2 గంటల్లో ఇక్కడ ప్రతి మీటింగ్ నెలకు ఒకసారి పెట్టుకునే విధంగా ఈ కార్యాలయంను ప్రారంభోత్సవం చేస్తాము. మరి మీరందరూ కూడా రేపు పొద్దున ఈ బీసీ సాధికార సంఘంలో మన జిల్లా కమిటీతో పాటుగా పట్టణ కమిటీ, మహిళా కమిటీ, రైతు కమిటీలు, ఇంకా 10 అంశాల కమిటీలు, యూత్ కమిటీ కూడా ఉంటుంది. వారందరినీ కూడా మనము బీసీలందరినీ కలుపుకొని రేపు రాజ్యాధికార దిశగా మనం ప్రయాణం చేయాలి. ఈరోజు తక్కువ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో అసెంబ్లీలో చూడండి. ఈరోజు మన బీసీల కోసం కొట్లాడే పరిస్థితి, బీసీలకు న్యాయం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే హైదరాబాద్లో నేను 25 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను కాబట్టి మరి ప్రతి పల్లెటూరులో ఈరోజు ఒక కాపులే పేదరికంలో కాదు, చాలామంది బీసీలు కూడా పేదరికంలో ఉన్నారు. కాబట్టి ఆలోచన విధానం కొద్ది ఈరోజు ఈ సంఘంలో ముందుకు వచ్చినాను, బాధ్యత తీసుకున్నాను. తప్పకుండా బీసీలందరికీ ఎవరైతే మీకు ఈ దాదాపు ఒక్కొక్క జిల్లాలో కూడా 30-35 కులాలు బీసీ సంఘాలు వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. వారందరికీ కూడా స్టేట్ లెవెల్లో ప్రాధాన్యత ఇచ్చి, జిల్లాలో ప్రాధాన్యత ఇచ్చి రేపు పొద్దున వచ్చే స్థానిక ఎన్నికల్లో బీసీలందరూ ఎక్కువ మంది సర్పంచులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మరి దాని తర్వాత వచ్చే 4 సంవత్సరాల ఎన్నికల్లో ఈ రోజు ఏదైతే తక్కువ పర్సెంటేజ్ ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో రేపు బీసీలు అంతమంది ఎమ్మెల్యేలు కావడానికి కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను. దానిలో ఈ rajannasiricilla జిల్లాలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ కూడా నాకు తోడుగా ఉండి మన ముందు అందరం కూడా ఒక యూనిట్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీలకు ఆదర్శంగా పనిచేయాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంలో మరి హైదరాబాద్ నుంచి వచ్చిన మా బీసీ కుల బాంధవ్యులు, మరి ఈ rajannasiricilla జిల్లా మరి కుల బాంధవ్యులందరికీ ప్రత్యేకంగా మన కుల బాంధవ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.